అంతర్జాతీయ రాజకీయాలు, అంతర్జాతీయ సంబంధాలు ఎంత విచిత్రంగా ఉంటాయో చూడండి. రష్యా దగ్గర చమురు కొనకూడదు, రష్యా దగ్గర చమురు కొంటే ఉక్రెయిన్ మీద విరుచుకుపడుతుంది రష్యా, అందుకే చమురు కొనొద్దు అంటూ మాట్లాడినటువంటి అమెరికా ఎక్కడా కూడా చిత్తశుద్ధి చూపించలేదు. ఎందుకంటే అక్కడే చైనా కొంటుంది కానీ చైనా మీద మాత్రం ఆంక్షలు విధించలేదు. ఇదంతా కూడా కావాలనే చేస్తున్నటువంటి ఆంక్షలు, మీకు తెలిసిందే. ఎందుకు చేస్తుంది, ఎలా చేస్తుంది, నరేంద్ర మోదీ ఆ ట్రంప్కి ఏ విధంగా ఎదురెళ్ళడం, పైగా ఇంతకు ముందులాగా వినకపోవడం. సరే, అది పక్కన పెడదాం. ఇక్కడ విచిత్రం ఏంటంటే మనం రష్యా దగ్గర చమురు కొంటున్నాం, తీసుకొచ్చి శుద్ధి చేస్తున్నాం, మళ్ళీ ఆ డీజిల్ని అలాగే కావాల్సినటువంటి పెట్రోల్ని మళ్ళీ కీవుకు పంపిస్తున్నాం. ఇది మనకి వ్యాపారమే, కానీ ఒక విధంగా సహాయం కూడా. రష్యా దగ్గర మనం కొనడం రష్యాకి సహాయం, రష్యా నుంచి కొన్నటువంటి ఆయిల్ని ఉక్రెయిన్కి అమ్మడం ఉక్రెయిన్కి సహాయం చేయడం. కానీ ఇక్కడ రష్యా ఉక్రెయిన్ రెండు కొట్టుకుంటాయి. ఇప్పుడేమొచ్చేసి మన దగ్గర శుద్ధ అయినటువంటి ఈ డీజిల్ ఉక్రెయిన్ పదిహేను పాయింట్ ఐదు శాతం దిగుమతులు చేసుకుంటుంది భారత్ దగ్గర. మనతో పాటు గ్రీస్ దగ్గర, తుర్కియా దగ్గర, స్లోవాకియా దగ్గర కూడా కొంటుంది ఉక్రెయిన్. కాకపోతే మన దగ్గర కూడా పదహారు శాతం వరకు కొంటుందంటే అది కూడా మీరు ఆలోచించండి. మనం ఇచ్చినటువంటి డీజిల్ తోటి యుద్ధము చేయగలుగుతుంది, అలాగే తన నగరాలను కూడా నడిపించుకోగలుగుతోంది. ఇది ఎంత విచిత్రమో చూడండి. రష్యా దగ్గర చమురు కొంటే ఉక్రెయిన్కి నష్టం. ఎందుకు? మనం ఇచ్చినటువంటి డబ్బు రష్యా ఉపయోగించుకుంటూ కీవ్ మీద విరుచుకుపడుతుంది. కానీ రష్యా దగ్గర కొంటున్నటువంటి చమురు వల్లే కీవ్ ఎంతో కొంత నడుస్తుంది వయా భారత్. ఇది ఎంత విచిత్రం అంటే ఇది వ్యాపారం అంతే. ట్రంప్ వచ్చి మధ్యలో అనవసరంగా తలదూర్చి తలనొప్పి తెచ్చుకున్నాడు, ప్రపంచం ముందు పరువు పోగొట్టుకున్నాడు. అమెరికాలో కూడా ఇప్పుడు తూ అని ఉమ్మూసేస్తున్నారు. పైగా నలభై ఎనిమిది గంటలు వైట్ హౌస్ లో ఎటువంటి మీటింగ్ కూడా పెట్టుకోలేకపోయాడు ఈ దెబ్బకి. ఇటేమొచ్చేసి చైనా, భారత్, రష్యాని బాగా దగ్గర చేశాడు. బ్రిక్స్ కూటమిని మరింత జాగ్రత్త పరిచాడు. అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే రేపు రాబోయే పరిస్థితుల్లో బహుశా ప్రపంచం రెండు ముక్కలు అయిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అటు యూరోపియన్ దేశాలు, ఐరోపా దేశాలు ఒకటి, ఇటువైపు ఆసియా దేశాలన్నీ ఒకవైపు అయిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. పైగా ఇప్పుడు రెండు బలమైనటువంటి దేశాలు భారత్, చైనా అనేవి కేవలం ఆర్థికంగా మాత్రమే కాదు, జనాభా పరంగా చూసిన రెండు వందల ఎనభై కోట్లు, రష్యా కూడా కలుస్తుంది కాబట్టి మూడు వందల కోట్లు. ఇప్పుడు రెండు వందల ఎనభై నాలుగు కోట్లు మనమే ఉన్నాం, రెండు వందల ఎనభై ఐదు, రష్యా ఏమొచ్చేసి పదిహేను కోట్లు, మొత్తం మూడు వందల కోట్లు ఇక్కడే ఉన్నాం మనం. నలభై శాతం జనాభా ఇక్కడ ఈ మూడు దేశాల దగ్గరే ఉంది. ఇంకేముంది ఇంకేముంది అసలు? ఇది సరిపోద్ది కదా మనం గట్టి దెబ్బ కొట్టడానికి. ఈ రోజు మనం కరెక్ట్గా అనుకుంటే అమెరికా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మనం కూడా కొన్ని దేశాలకు సంబంధించినంత వరకు ఎవరైతే మన మీద విరుచుకుపడుతున్నారో అమెరికా లాంటి దేశం, దానికి సంబంధించినంత వరకు కంపెనీల్ని బ్యాన్ చేయగలిగితే అప్పుడేమవుతాయి? కుదేలైపోద్ది అమెరికా. దానికి ఇప్పుడు భయం ఉంది. ఇప్పుడు మనం కొన్ని కేఎఫ్సి అని, మెక్డొనాల్డ్ అని, పెప్సీ అని, కోలా అని ఇవన్నీ ఉన్నాయి కదా అమెరికాకి చెందినవి. వీటన్నింటినీ మనం నిషేధించగలిగితే ఒత్తిడి పెరుగుతుంది ట్రంప్ మీద, విపరీతంగా పెరిగిపోతాయి.